రేణిగుంట రైలు వాయ బండి వాయ బస్సు వాయ, రేణిగుంట రైలు వాయ బండి తిరిగి చూడబోతే గాలి మోటరెడ్డి బండి తిరిగి చూడబోతే గాలి మోటరెడ్డి పోయే. దూరవాయ లచ్చమ్మది, దూరవాయ లచ్చమ్మది, దూరవాయ లచ్చమ్మది, దూరవాయ లచ్చమ్మది.
కొండబాటనొస్తుంటే కోయిలమ్మ కూస్తుంటే, కొండబాటనొస్తుంటే కోయిలమ్మ కూస్తుంటే, వాకు బాటనొస్తుంటే వాయినాల చప్పుడాయే, వాకు బాటనొస్తుంటే వాయినాల చప్పుడాయ్, మంద మంద ఎదుముకుంటూ ఇంటి దారినొస్తుంటే, మంద మంద ఎదుముకుంటూ ఇంటి దారినొస్తుంటే, పోతుబాయ లచ్చమ్మది, పోతుబాయ లచ్చమ్మది, పోతుబాయ లచ్చమ్మది, పోతుబాయ లచ్చమ్మది. దిగులాని సందలోన భీమలింగడి ఆటలా, దిగులాని సందలోన భీమలింగ.
ప్రణవారాధనే చేసేను నీ ధ్యానమే. నమో గురుదేవా. దేవా శ్రీ వెంకటరమణ శరణంటిరా, నిన్నే నా మదిలో నిరతం స్మరింతురా. దేవా శ్రీ వెంకటరమణ శరణంటిరా, నిన్నే నా మదిలో నిరతం స్మరింతురా. నీ నామం ఓంకారం, నీ గానం భరణం, కను తెరిచే ప్రతి జననం, కను మూస్తే అది ఒక మరణం, నీవే మూర్తో. శ్రీకరీ వరదా భయాన్విత రక్షణీ నమస్తే.
జ్ఞానదాయిని మోక్షదాయిని కాలరూపిణి పాహి మాం. శ్రీకరీ వరదా భయాంచిత రక్షణీ భవనాశని జ్ఞానదాయిని మోక్షదాయిని కాలరూపిణి పాహి మాం. సర్వశక్తి సమన్వితే శుభశంకరీ మహిమాన్వితే భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లుపురాధినాయకి భద్రకాళి నమోస్తుతే. ఆదిశక్తి మహేశ్వరి నిగమాంత సేవిత రూపిణి ఇష్టపత్రయ రక్షిణి బహుఘోర పాప వినాశిని. ఆదిశక్తి మహేశ్వరి నిగమాంత సేవిత రూపిణి ఇష్టపత్రయ రక్షిణి బహుఘోర పాప వినాశిని క్షుద్ర రాక్షస చండముండ నిశుంభనాశిని కాళికా భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లుపురాధినాయకి భద్రకాళి నమోస్తుతే. కాళికేళి వినోదిని పులకేసి నిర్మిత గేహిని స్వర్ణవర్ణ విభాసిని ఫలచక్రరాజ నివాసిని. కాళికేళి వినోదిని పులకేసి నిర్మిత గేహిని స్వర్ణవర్ణ విభాసిని ఫలచక్రరాజ నివాసిని రక్ష రక్ష మహేశ్వరి వికలాక్ష సన్నుత రూపిణి భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లుపురాధినాయకి భద్రకాళి నమోస్తుతే.
కాకతీయ సురాజ సేవిత కాళికా పరమేశ్వరి అష్టమూర్తి స్వరూపిణి జయ శిష్ట సేవిత రుద్రిణి. కాకతీయ సురాజ సేవిత కాళికా పరమేశ్వరి అష్టమూర్తి స్వరూపిణి జయ శిష్ట సేవిత రుద్రిణి సత్యనాశని దుర్గ శాంభవి దాస జీవన రక్షణి భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లుపురాధినాయకి భద్రకాళి నమోస్తుతే. రుద్రరూపిణి దుష్టనాశిని రక్తబీజ వినాశిని ముక్తి ముక్తి విధాయిని భువి శక్తిదాయిని భగవతి. రుద్రరూపిణి దుష్టనాశిని రక్తబీజ వినాశిని ముక్తి ముక్తి విధాయిని భువి శక్తిదాయిని భగవతి. సర్వలోక శరణ్య శాంభవి భారతి కరుణామయీ భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లుపురాధినాయకి భద్రకాళి నమోస్తుతే. భద్రకాళి నమోస్తుతే. భద్రకాళి నమోస్తుతే. భద్రకాళి నమోస్తుతే. భద్రకాళి నమోస్తుతే.
వినిపిస్తుంది. ఈరోజు ఇండియన్ కల్చరల్ కాన్క్లేవ్ పేరిట మేము మే 18వ తారీఖు మన ఇండియన్ కల్చరల్ ఆర్ట్స్ అన్నిటినీ ప్రమోట్ చేయడం కోసం, ట్రెడిషనల్ ఆర్ట్స్ని ప్రమోట్ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇందులో భాగంగా కూచిపూడి, భరతనాట్యం, జానపద నృత్యాలు, అలాగే వివిధ సాంస్కృతిక అంశాలు, అలాగే ట్రెడిషనల్ వాక్ షో ఇలాంటివన్నీ మేము నిర్వహిస్తున్నాము. దీనికి గాను గుంటూరు నుంచి అలాగే వేరే ఊర్ల నుంచి కూడా గురువులు వాళ్ళ యొక్క స్టూడెంట్స్ని తీసుకుని వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయిస్తున్నారు. ట్రెడిషనల్ ఆర్ట్ని నిలబెట్టాలని, మన కల్చర్ని ప్రమోట్ చేయాలనేది మా యొక్క మోటో. దాని గురించి Art of Nataraj Arts and Science Academy వారు అలాగే శ్లోక హ్యుమానిటేరియన్ ఫౌండేషన్ వాళ్ళు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది చాలా సక్సెస్ఫుల్గా స్వామి దయ వల్ల ముందుకు వెళ్తుంది. చాలా సంతోషంగా ఉంది.
చాలా వరకు చదువులు, కార్పొరేట్ స్కూల్స్, మ్యాక్సిమం ఒక 15 అవర్స్ వరకు స్కూల్లోనూ జైల్లో వేసిన బందుల్లాగా ఉండిపోతున్నారు. వాళ్ళకి అసలు ట్రెడిషనల్ గురించి, కల్చర్ గురించి తెలియట్లేదు. ఏం చేస్తే ఇలా వస్తారు?
యాక్చువల్గా ఏంటంటే ఈరోజు పిల్లలు వెస్టర్నైజర్ కల్చర్స్కి చాలా అలవాటు పడుతున్నారు మారుతున్న విధానం వల్ల, దానివల్ల. కాకపోతే ఏంటి అంటే ట్రెడిషనల్ ఆర్ట్స్లో ఓన్లీ బాడీకి రిలేటెడ్ మాత్రమే కాకుండా ఫిజికల్ బాడీకి, మెంటల్ బాడీకి, ఫిజికల్ బాడీకి, ఫిజియోలాజికల్ బాడీకి ఇంటర్ రిలేటెడ్గా స్ట్రెస్ రిలీజ్ అయ్యేదానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ట్రెడిషనల్ ఆర్ట్లో. అంటే మెడికేటెడ్గా కూడా అది ప్రూవ్ అయ్యిందన్నమాట. అంటే మన బాడీలో ఉన్న స్ట్రెస్ ఏదైతే ఉంటుందో, ఆ బయోమాగ్నెటిజం ఏదైతే ఉందో అది లాక్ అయిపోతూ ఉంటుంది స్ట్రెస్ వలన. ఎప్పుడైతే బాడీ కంప్లీట్గా రిలాక్స్ అవుతుందో, బ్రెయిన్ కంప్లీట్గా రిలాక్స్ అవుతుందో, అప్పుడు మన బాడీలో బయోమాగ్నెటిజం కూడా పెరుగుతుంది, ఎనర్జీ ఫ్రీ ఫ్లో అవుతుంది, వాళ్ళు అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. మీరు అన్నట్లుగా గంటలు గంటలు కాలేజెస్లో, స్కూల్స్లో కూర్చొని వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి స్ట్రెస్ వచ్చేస్తుంది. ఈ రోజులో 90% ఆఫ్ ఎయిల్మెంట్స్ అన్నింటికి స్ట్రెస్సే కారణం. పిల్లలందరికీ స్ట్రెస్ ఉంటుంది, పెద్దవాళ్ళందరికీ స్ట్రెస్ ఉంటుంది, ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది వాళ్ళ వాళ్ళ పరిధుల్లో. బట్ ఈ ఫిజికల్ ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మెంటల్గా కూడా ఫిజికల్గా కూడా ఆ స్ట్రెస్ రిలీజ్ చేయడానికి, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడానికి 100% అవి సహకరిస్తాయి. ఇది మెడికల్గా కూడా ప్రూవ్ అయింది, దీనికి సైంటిఫిక్ ఆధారాలు కూడా ఉన్నాయి. ఇలాగ పిల్లలందరూ ఓన్లీ చదువు మీదనే కాకుండా కో కరికులర్ యాక్టివిటీస్ మీద, డాన్స్ కావచ్చు, ఫైన్ ఆర్ట్స్ కావచ్చు, ఇలా ఏదైనా కనుక ఒక ట్రెడిషనల్ ఆర్ట్ని తీసుకొని, అంటే మల్టిపుల్ ఆర్ట్స్లో కూడా ప్రవేశం చేయాల్సిన అవసరం లేదు, ఒక్క ఆర్ట్ని తీసుకొని దాంట్లో మాస్టర్ అయ్యి దాంట్లో వాళ్ళు ముందుకెళ్ళగలిగితే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఆ ఆర్టే తోడుగా ఉంటుంది, వాళ్ళ హార్ట్లో ఆ ఆర్ట్ నిలబడుతుంది. అది వాళ్ళకే కాకుండా ప్రపంచం మొత్తానికి అది చాలా హెల్ప్ అవుతుంది. మన ట్రెడిషన్ మన కల్చర్ని మించినటువంటి గొప్పతనం మరి వేరే ఏ దాంట్లో లేదు. కాబట్టి ఓన్లీ మన ఇండియాలో పుట్టినటువంటి ఈ డాన్స్ అయితే కావచ్చు, యోగా అయితే కావచ్చు, ఇప్పుడు ప్రపంచ వ్యాప్తాలుగా మన దేశానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే కాకుండా విదేశీయులు దీంట్లో ప్రావీణ్యతని పొంది వాళ్ళు కూడా శిక్షణ ఇచ్చి దీన్ని ప్రపంచవ్యాప్తంగా చాలా హై లెవెల్లోకి తీసుకెళ్తున్నారు. కాబట్టి మన ఆర్ట్ని వేరే వాళ్ళు దాని గొప్పతనం తెలుసుకొని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేస్తున్నప్పుడు మన ఆర్ట్ని మన హార్ట్లో నిలబెట్టుకొని చక్కగా మనం కూడా దాన్ని నేర్చుకొని మన పిల్లలకి నేర్పించి మన యొక్క దేశ ఉన్నతిని కాపాడాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఇది art of Nataraj arts and science academy చెప్తుండ.
computer యుగం, చాలా మంది స్మార్ట్ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు, సిస్టమ్స్ ముందు కూర్చుంటున్నారు. అలాంటి వాళ్ళు ఒక ఫారిన్ కల్చర్ వచ్చేసింది, అలాంటి వాళ్ళు ఇది దృష్టి పెడతారు.
యాక్చువల్గా ఇప్పుడు ఫారిన్ కల్చర్ వచ్చిందని అంటున్నారు. ఫారిన్ కల్చర్లో కూడా మన కల్చరే ఇంక్లూడ్ అయి ఉంది కదా. వాళ్ళు మనకన్నా యోగా ఎక్కువ చేస్తున్నారు, డాన్స్ ఎక్కువ చేస్తున్నారు, చాలా మంది లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు డాన్స్ కోసం, యోగా కోసం. ఫైన్ ఆర్ట్స్ అయితే ఏంటి, మ్యూజిక్ అయితే ఏంటి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ తీసుకుంటే కూడా దాంట్లో ఒక సబ్జెక్టే ఉండదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. దాంట్లో మన ఆర్ట్ మన కల్చర్ కూడా ఉంది. సో అట్రాక్షన్ అనేది మనకి మంచి వైపున వెళ్ళినప్పుడు అది మనకి మంచి జరుగుతుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటుంది, ఒక సబ్జెక్టే ఉండదు.
అంటే స్మార్ట్ ఫోన్ అని ఎందుకన్నామంటే చాలా వరకు కూడా ఈ రీల్స్ పిచ్చి, ఈ Instagram కావచ్చు, ఇవన్నీ కూడా అలా వెళ్ళిపోతున్నారు. ఈ ట్రెడిషనల్ గురించి చెప్పే వాళ్ళు ఎవరు ఉన్నారు అనేది.
ఈవెన్ ఈ రీల్స్లో వీటిల్లో కూడా మనం ఒక ట్రెడిషనల్ రీల్కి సంబంధించిన చూస్తే ట్రెడిషనల్ ఆర్ట్సే వస్తూ ఉంటాయి. దీన్ని కూడా మనం మంచిగానే యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ట్రెడిషనల్ ఆర్ట్కి సంబంధించిన డాన్సెస్ కావచ్చు, యోగా కావచ్చు, ఇట్లాంటివన్నీ మనం ప్రమోట్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా ఒకటి ఉంటే దాన్ని మంచిగానే యూస్ చేసుకోవచ్చు, చెడ్డగానే యూస్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు ఈ రీల్స్ ఇవన్నీ ఉన్నాయి అని అంటే వాటిలో కూడా ట్రెడిషనల్ థింగ్స్ అనేవి చాలా ఉన్నాయి. దాంట్లో చాలా మంది హెల్త్ ప్రమోట్ చేసుకుంటున్నారు, డాన్స్ ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు డాన్స్ అంటే ఓన్లీ ఉండి ఎవరి ఊర్లో వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంకా ఈ రీల్స్, Instagram ఇవన్నీ రావడం మంచి అయింది కదా. మనం ఇంకా వేరే వేరే కంట్రీస్కి, వేరే వేరే స్టేట్స్కి కూడా మన ఆర్ట్ని ప్రమోట్ చేసుకోగలుగుతున్నాం. ఇంతకుముందు టాలెంట్ అనేది హోమ్లో లాక్ అయిపోయి ఉండేది, జస్ట్ ఒకళ్ళ నుంచి ఒకరికి తెలిసి ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళని సొంతంగా ప్రమోట్ చేసుకోగలుగుతున్నారు. ఒక Instagram రీల్ పెట్టుకుంటే కొన్ని వేల మంది, లక్షల మంది చూస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే దాగి ఉన్న ఆర్ట్ కూడా బయటకు వస్తుంది. ఈ రీల్స్ వల్ల చెడ్డ ఏమి జరగడం లేదు, ఆబ్వియస్లీ మంచి జరుగుతుంది.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈవెంట్ గుంటూరులో నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈవెంట్కి సుమారుగా 200 మంది వరకు పార్టిసిపేట్ చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా చిన్నారులు 3 ఇయర్స్ నుంచి కూడా 15 ఇయర్స్ వరకు కూడా అందరూ కూడా పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మంచిగా
భావితరాలకు మీరు ఇచ్చే సందేశం అంటే ఇలాంటి కల్చరల్ పట్ల, ఇలాంటి ఈవెంట్స్ పట్ల ఎలా ఇన్స్పైర్ అవుతారు? చాలా మంది ర్యాంకులకి, చదువులకి పరిమితం అయిపోతున్నారు.
ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రులే పిల్లల గురువు కాబట్టి విద్యార్థి దశ నుంచే పిల్లలకి చదువుతో పాటు కళలు, క్రీడల మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వాటి మీద కూడా వాళ్ళ పిల్లలకి అంటే మక్కువ కల్పించేటట్టుగా అవగాహన తల్లిదండ్రులే కల్పించి వారిని ఆ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మా ఫౌండేషన్ తరఫున కోరుకొని అటువంటి కళలు పరిరక్షించే కార్యక్రమాలు ఎక్కడున్నా, ఈవెంట్లు ఉన్నా సరే, క్రీడలకు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ మన శ్లోక ఫౌండేషన్ నుంచి ఎప్పుడు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం.
సామ్రాజ్యం. నేను ఈ ఆర్ట్ ఆఫ్ నటరాజ్ డాన్స్ ఇన్స్టిట్యూట్లో గత 2 సంవత్సరాలుగా విజయగౌరి గారి ఆధ్వర్యంలో డాన్స్ నేర్చుకుంటున్నాము. డాన్స్ అనేది మనకి బాడీకి సంబంధించిందే అనుకుంటారు అందరూ కూడా, ఫిజికల్గా అనుకుంటారు, మైండ్కి సంబంధించింది కూడా. ఆర్ట్ ఆఫ్ నటరాజ్లో దాదాపు 100 మందికి పైగా చిన్నారులు ఉన్నారు. వారందరూ కూడా మేము ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క ర్యాంక్స్ చూసుకుంటే ఉన్నతంగానే ఉంటున్నాయి. దీని అన్నిటికీ కూడా మనము ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ పెట్టే స్ట్రెస్ కంటే కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చి డాన్స్ ద్వారా రిలీఫ్ అవ్వడం అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ యొక్క ర్యాంక్స్ సాధనలో కూడా ఈ డాన్స్ అనేది చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది.
భారతీయ సాంస్కృతిక సాంప్రదాయాలు అనేవి అంతరించిపోతున్న దశలో ఇప్పుడు విజయగౌరి మేడం గారు లాంటి వాళ్ళు కానీ, శ్లోక ఫౌండేషన్ వాళ్ళు లాంటి కానీ ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ అనేవి కండక్ట్ చేయడంలో ఈ రెండు సంస్థలు ముందు ఉంటాయని ఎప్పుడు కూడా మేము చెప్పుకుంటూ ఉంటాము. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాలు నిర్వహించి చిన్నారులకు ప్రోత్సాహం కల్పించి, మనకి ఆర్ట్ ఆఫ్ నటరాజ్లో డాన్సే కాదు యోగా కూడా ఉంటుంది. నాట్య యోగామృతం అనేది అందుతుంది ఆర్ట్ ఆఫ్ నటరాజ్లో మాత్రమే. అది కూడా ఎక్కడ కూడా మనం యోగాని విడిగా నేర్చుకుంటాము, డాన్స్ని విడిగా నేర్చుకుంటాము. కానీ ఒకే ఒక్క ఇన్స్టిట్యూట్ గుంటూరులో మనకి ఆర్ట్ ఆఫ్ నటరాజ్లో మాత్రమే యోగా అమృతాన్ని చిన్నారులకు అందించి వారి యొక్క భావితరాలకి మా విజయగౌరి మేడం గారు భవిష్యత్తులో వారు ఒక ఉన్నత స్థితిలో ఉండడానికి ఈ ఇన్స్టిట్యూట్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు చూస్తూ ఉంటే ఇటువంటి కార్యక్రమం అనేది గుంటూరు చరిత్రలోనే మనం కనివిని ఎరుగని రీతిలో జరుగుతున్నాయి. మధ్యాహ్నం మళ్ళీ చిన్నారులకు 3 సంవత్సరాల చిన్నారుల కాడి నుంచి 15 సంవత్సరాల వరకు వాళ్ళు కూడా మనకి ర్యాంప్ వాక్ చేయడం, ఫ్యాషన్ వాక్ చేయడం జరుగుతుంది. మనకి ఈవినింగ్ కూడా ఇన్స్పైరింగ్ ఉమెన్ అవార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికీ మనకి ఎమ్మెల్యే గారు, మేయర్ గారు కూడా మనకి రాబోతున్నారు. వారందరి ద్వారా చిన్నారులు కూడా బహుమతులు అందుకోబోతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు అనేవి గుంటూరులో మరిన్ని జరగాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. Thank you.